నమస్తే అందరికీ. నేను ఈరోజు సీతామాత వారి పాట పాడతాను. నచ్చితే లైక్ చేస్తారు కదా, కామెంట్ చేయండి ఎలా ఉందో కూడా, ఓకేనా? పరమ పునీతవమ్మ పరలోకవాసివమ్మ, దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ, అమ్మా సీతమ్మ, అవని జగాలను ఏలేవమ్మ, జనకుని పుత్రికవైనావు, స్వయంవరం ప్రకటించావు, రాముని పరిణయమాడావు, చిరునవ్వు చిందించి కలహంసలా నడచి, రాముని మెడలోన పూలమాలేసితివమ్మ, పరమ పునితవమ్మ పరలోకవాసివమ్మ, దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ, అమ్మా సీతమ్మ, మందర మాటను నమ్ముకొని దశరథుడిచ్చిన వరముగనే, రాముని అడవికి పంపమని, భరతుని రాజుగా చేయమని కోరింది కైకమ్మ, అది విన్న సీతమ్మ రామునితో కలసి అడవులకు వెళ్ళిందమ్మ, పరమ పునితవమ్మ పరలోకవాసివమ్మ, దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ, అమ్మా సీతమ్మ, రావణ మాయలు తెలియని నీవు మాయలేడిని కోరావు, రావణ చెరలో చిక్కావు, రాముని విడు దుఃఖించావు. అపరంజి బొమ్మవు నీవు, అపనింద పాలైనావు. అపనింద పోవుటకే అగ్గిలో దూకావమ్మ, పరమ పునితవమ్మ పరలోకవాసివమ్మ. దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ. అమ్మా సీతమ్మ, చాకలి ఆడిన మాట విని పోయిందమ్మా నీ బ్రతుకు. ఒకటే మాట రామునికి పంపెను నిన్ను కారడవులకి. ఏ పాపమెరుగని నీవు గతి లేక విలపించావు. గర్భవతి అయిన నీవు లవకుశులు కన్నావమ్మ, పరమ పునితవమ్మ పరలోకవాసివమ్మ. దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ. అమ్మా సీతమ్మ. రాసితినమ్మా నీ కథను, మన్నించమ్మా దాసుడను. నీ పాదాలకు దాసుడను, నిరతము నిన్ను పూజించెదను. అపరాధమెంచకు నన్ను, ఆపదలో తడి ఉన్నాను. అప్పన్నదాసుడునైనా తప్పక కొలిసెదనమ్మ, పరమ పునితవమ్మ పరలోకవాసివమ్మ. దశరథుని కోడల సీతమ్మ, దశరథుని కోడల సీతమ్మ. అమ్మా సీతమ్మ. జై జై శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామాతకు జై. నమస్తే.